Hi friends, welcome to Khan Properties. ఈ రోజు మీకు మూడో మైల నవలక తోటలో పద్దెనిమిది ముక్కాల అంకణాల సైటు ప్లస్ కింద రెండు షాపులు, సింగిల్ బెడ్రూమ్, మిద్ది పైన రెండు డబుల్ బెడ్రూమ్లు, రోడ్డు బిట్టు, బంగారం లాంటి bit, road bit, main road bit, తొంభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఓకేనా? ఈ ప్రాపర్టీ గురించి నీట్గా డీటెయిల్గా మా వాడు చెప్తాడు చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ ఒకసారి చూడండి, రోడ్డు బిట్ ఇది. రోడ్డు రోడ్డు మీద ఉన్న మనంతా కమర్షియల్ షాప్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి రోడ్ అంతా చూపించే.
చేస్తాను, ఉన్నాయి ఉన్నాయి.
రోడ్డు మీద ఉన్నాం మనము. బిల్డింగ్ ఒకసారి బిల్డింగ్ వ్యూ చూడండి, ఒకసారి బిల్డింగ్ చూపించి, ఎలివేషన్ చూపించి. బిల్డింగ్ కూడా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. పద్దెనిమిది ముక్కాలు అంకణాల స్థలంలో ఉత్తరం వాకిలి బిల్డింగ్ అండి ఇది. ఇరవై ఐదు వేలు రెంట్లు వస్తాయి. కింద రెండు షాపులు, పైన ఇల్లు, ప్లస్ కింద సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఉంది. పైన డబల్ బెడ్రూమ్, కింద సింగిల్ బెడ్రూమ్, రెండు షాప్స్ ఉన్నాయన్నమాట. కమర్షియల్ ప్రాపర్టీ, సెమీ కమర్షియల్ అనుకోండి, ఫుల్ కమర్షియల్ అనుకోండి, మీ ఇష్టం. ఎవ్రీ మంత్ మీకు రెంట్లు వస్తాయి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా. ఈ బిల్డింగ్ వచ్చేసి అన్ని బ్యాంకుల్లో లోన్ వస్తుంది. జెన్యూన్ ప్రాపర్టీ అండి. ఎవరికైనా టౌన్ లిమిట్స్లో ప్రాపర్టీ కావాలి, రైల్వే స్టేషన్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల లిమిట్స్లో ప్రాపర్టీ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ రోడ్ ప్రాపర్టీ అండి. మీరు పెట్టే డబ్బులకి టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది అనమాట ఈ ప్రాపర్టీకి అయితే. చూడండి ఒకసారి, ఒకసారి మొత్తం చూడండి. కింద సింగిల్ బెడ్రూమ్ అనమాట ఇది. అన్ని రెంట్కి ఇచ్చేస్తున్నారు వాళ్ళు, అందుకని మనం లోపల చూపించలేకున్నాము. పైన వచ్చేసి డబుల్ బెడ్రూము చూడండి. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంది, అలాగే పైన డబుల్ బెడ్రూమ్ ఉంది. మెయిన్ రోడ్ ప్రాపర్టీ అనమాట. వాళ్ళు రెంట్కి ఇచ్చేస్తున్నారు కాబట్టి లోపల చూపించలేము మనం. రెంటల్ వాళ్ళు ఇక్కడ ఈ టైంలో ఉంటారు కదా, మధ్యాహ్నం రెండు గంటల టైంలో. కానీ మీకు మంచి ప్రాపర్టీ అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.